నేను
నిన్న రాత్రి ఫోన్ చేసిందా ఇటు ఇటు. నిన్న రాత్రి మా అమ్మ ఫోన్ చేసిందా, అందరూ రేపే రండి పాప ఇంకా జనవరికి అని చెప్పారని. పిల్లలు, వినోద్, నేను. ఇంకా ఏమో వినోద్ కొంచెము సతాయిస్తున్నాడు. ఇంకా అంతలో వచ్చి నేను లేకుంటే ఇబ్బంది పడతాను అని ఇంక నేనే రానని చెప్పి.
నేనేం సతాయించలేను, నేనేమేం సతాయించలేను. ఫో అనుకున్నా నేను ఎక్కువ. ఫో ఫో అంటే ఏమంటే తెలుసా? ఏంటి పొమ్మంటావు నన్ను, నువ్వేం చేయాలనుకున్నావు నన్ను పంపించి ఇటు ఉల్టా మాట్లాడుతుంది. దానికే నన్ను పోతానంటే ఫో నేనే అంతే. నువ్వే ఏమనలేదు ఏమనలేదు అంటే ఎట్లా మాట్లాడినా ఇరికిస్తుంది భారతి. కాబట్టి అదనమాట. నేనైతే పోతాను. నేను ఇప్పుడు కానీ పోతానంటే ఇప్పుడే ఎక్కించుకొని పోతాను ఇప్పుడే.
సర్లే, ఇంకా రేపు ఎల్లుండి టైం ఉండదు కదా, ఆలోచిస్తాను.
మరి రానని ఇంటికి చెప్తూ వాళ్ళు మేము రానని చెప్పి మళ్ళీ పోకూడదు, అది నేను చెప్పేది.
చెప్తే మరి. నీ ఇష్టం, నువ్వే కదా నీకు ఇప్పుడు ఫోన్ అంటే కూడా ఇడిసి వస్తానంటివి కదా.
నువ్వు సిగ్గు లేకుండా పోతానంటే పో. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ప్రస్తుతానికి టైం వచ్చేసి మనకి 12:18 అయిందనమాట. సో నిన్ను కాదమ్మా వ్లాగ్ మాట్లాడుతున్నాను. సో ఇప్పుడైతే ఎమ్మిగనూరుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. నిన్న ఏంటి మరి మాట్లాడా
ఇటు పెట్టేనా.
ఉందిలే ఎద్దులే ఇక. నిన్న కాదులే,
మొన్న పండగ కర్రోజు.
కర్రోజు
ఏ అమ్మ, పండగ సంత రోజు.
సంత రోజు పండుగ రేపనంగి ఇవాళ భారతి నా కోసం షార్ట్స్ కొనుక్కొని వచ్చిందనమాట. నువ్వు కాదమ్మా ఇక్కడ. సో అవి ఏమో ఆడే కొంచెము సగం ఇష్టము సగం ఇష్టంతోనే సగం ఇష్టం లేకుండా తీసుకుంటాం అనుకోండి. కానీ ఇంటికి వచ్చినాక చూసి అస్సలు సరిపోవట్లేదు అనమాట. నాకు మరీ చిన్నగా అవుతున్నాయి. ఓ భారతి ఏమో ఇప్పుడు ఒకటి వాపస్ ఇచ్చేస్తామంటున్నది.
అసలు ఆడ చూసుకునేకి రాలేదన్నమాట. ఇంటికి వచ్చినాక చూసా, వేసుకొని చూస్తే నాకేం సరిపోలేదు. ఒక్కటోటి బాగున్నది, మిగతాటి రెండు టైట్ అవుతున్నాయి, కొంచెం పైకి ఉన్నాయి అనమాట. అందుకోసమనే వద్దు పవిన, మనమేమి వాపస్ ఇయ్యము, ఇవి ఇచ్చి వెరైటీ తీసుకుందాం రా అని నాను.
నేను బయట ఉంటాను.
ఉండు, ఏ నీ రెండోసారి తిరిగేదంటే అస్సలు ఓపికే ఉండలేదు.
ఓపిక కాదు, రెండోసారి పోతే వాళ్ళు ఇచ్చే వాల్యూ వేరే ఉంటుంది, వాళ్ళు మాట్లాడే తీరు వేరే ఉంటుంది. అవి నాకు నేను తీసుకోలేను ఫ్రెండ్స్. సో అందుకని ఉంటే ఉండిలా అని అనిపిస్తున్నది. కానీ మళ్ళీ
వద్దు, అవి మన నువ్వు తొడిగేదే డైలీ తొడుక్కుంటావు వినోద్.
సో మొత్తానికైతే ఇప్పుడు నేను చేస్తున్న పని ఏంటంటే వెళ్ళి అన్నా ఇవ్వద్దు, వేరేటివి ఏమన్నా కొంచెం పెద్ద సైజు ఉంటే వచ్చింటే కొత్తవి ఉంటే ఇవ్వండి, లేదంటే మళ్ళీ ఇంకా భారతి ఏం తీసుకుంటారో నాకు తెలియదు. దయచేసి అంత కూల్గా అయిపోవాలని నేనైతే కోరుకుంటున్నాను. చలో పోదాం.
అడుగుదాం, రెడీ అయితే ఈరోజు అమ్మ కూడా వస్తుంది. ఇంకా కొంచెం మక్కం కడుగుతాను ఉండు పాపకి.
వస్తావా నువ్వు?
ఇది ఉండదు కాబట్టి వస్తా, మక్కం కడుగుతాను, నువ్వు నెత్తి నువ్వు నెత్తిన.
సరేలే. సరేలే.
రా మరి. ఏమ్మా పా ఆడ నాయన ఆడ వాయాడ పాయ మరి పా.
ఆడే కూర్చో, ఉండు వస్తానే, చెప్పొస్తాను. పాప బండేదే. పండి, పదామండి.
వద్దులే, లేకుంటే.
ఏయ్, పా. నేనైతే నువ్వుగా అంగడి ఇంకా అంత ఇంత దూరం ఉన్నదనంగా నన్ను దింపు, నన్ను పోయి వస్తాను కదా. పా.
బట్టలు తెచ్చుకునే వాపస్ ఇచ్చేస్తాం. ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి ప్రస్తుతానికి 1:08 అయిందనమాట. సో ఇప్పుడే వెళ్ళొచ్చాము. ఏమంటున్నామ్మా, ఏమప్పా నువ్వు కూడా?
కరెక్ట్ వచ్చేమే. ఇట్లా ఒకటి చూసినా లేచేదా? పడేసి. చూద్దామా?
ఊకుండో.
తీసిగా, నాయనుగా.
సో ఫ్రెండ్స్, నిజంగా వాపస్ ఇస్తారు అంటే ఎక్స్చేంజ్ చేస్తారు అనుకోలేదు కానీ.
మనము వాపస్ ఇచ్చాకైతే ఎవరికైనా బాధ ఉంటుంది, డబ్బులు వాపస్ ఇవ్వడానికి. మనము ఇట్లా వేరేది తీసుకుంటామంటే ఇస్తారు. అది షార్ట్లే రెండే రెండు ఉండే, అందుకోసమనే ఇక.
ఆ రెండు ఉంటే ఒకటి కాలువలో బాగొట్టాలనుకునే బట్టలు ఉతుకుని పోయినప్పుడు.
నువ్వు కాపాడుతావు కదా. ఇది కొంచెం ఇట్లా పెద్ద సైజ్ అనమాట. ఇది ఒకటంటే వేరేదంట ఇది.
అదొకటి కొంచెం.
కంపెనీ కూడా వేరేదే ఇది. ఇవి రెండు అయితే ఒకటే.
ఓకేలే, మొత్తానికైతే సూపర్ ఉందండి ఫ్రెండ్స్. వాపస్ అంటే ఎక్స్చేంజ్ చేయడమైనా కానీ సూపర్. నేను మెట్లు దిగినాక నాకు నచ్చలేదు అనుకో, వాళ్ళు పెట్టే ఫోర్స్కి తీసుకొని వస్తాం, బాగుంటుంది, ఇది మీకు బాగుంటుందండి, ఎక్స్ట్రా కప్పుకో అంటాడు. తీసుకొని మెట్లు దిగి ఒక నాలుగు అడుగులు వచ్చినాక కూడా అనిపిస్తుంది, ఇది బాగుండదేమో, వెనక్కి పోయింటే బాగుండేమో అని. కానీ వెళ్ళను మరి. అది లూజ్ కానీ టైట్ కానీ వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే లేదు, ఇంక అంతే. రిటర్న్ వెళ్ళను, ఎక్స్చేంజ్ వెళ్ళను. ఎందుకు అంటే మేబీ నాకు కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్లు కూడా ఉన్నాయన్నమాట గతంలో, కాబట్టి అందుకే. ఇప్పుడు కూడా మళ్ళీ ఏమన్నా ఆము అంటే రా వెనక్కి వచ్చేద్దాం అనుకుంటలే, కానీ మళ్ళీ ఏమనలే పాపం, మంచిగానే. Super, thank you. షార్ట్లు రిటర్న్ ఇచ్చే కాటికి, ఎక్స్చేంజ్ చేసే కాటికి బాగుండదు. ఈ ప్యాంటు కూడా తీసుకొచ్చేది, ప్యాంటు తీసుకుంటాం ఫ్రెండ్స్ ఒకటి. ఆ ప్యాంట్ అంటే క్వాలిటీ ఏం బాగాలేదులేండి. అంటే
ఇది కూడా చూసా వచ్చినాక లూజ్ లూజ్ అయ్యేట్టున్నది అనమాట ఇది కూడా.
మొత్తం నా సైజు లెక్కే లేదు. అంటే సైజు నేను చెప్పిన సైజే, 30 సైజే, కానీ ఒక ఆ సైజు నెంబర్ ఉండదు. ఊకే ఆ సైజు నెంబర్ ఉండదు, కానీ దాని మీద ఆ సైజు ప్యాంట్ లేదు, ఇంకా ఎక్కువ లూజ్ ఉందన్నమాట. దాన్ని కూడా తీసుకొచ్చి పోయి తీసుకొని పోయింటాం, కానీ మేము ఇంకా చాలు ఇంకా ఆటికే పాపం వాళ్ళు డల్ అయ్యి.
లేకపోతే ఇస్తుంటే.
అలా మా కాలు వాటికే నీరసమాయా నువ్వు మరి. యాదోలే ఆ షార్ట్లన్నా.
వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలని ఇంక ఈ మూడైతే తీసుకొని వస్తుంది. నిజమ్మా, మనం పోయి వచ్చేమే లేచేది చూడు.
అవు.
ఇబ్బంది పడుతుంటివి కదా లేకుంటే కదా. మమ్మల్ని లేకుంటే మీ బెంగళూరు పోయింటివి, బుమ్ బుమ్ పోయింటివి, మేము పండుకుంటివి. ఐరా వచ్చింది ఈసారి. ఐరన్ తొలుకొని పోయింటి అనదనే. హాయ్ చెప్పు. అమ్మో, సిగ్గుపడుతుందమ్మా. ఏ, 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 కొమ్మ, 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 కొమ్మ.
లేదు, ఇది కట్ చేస్తలే. సో.
ఏ, గిట్ల కట్ చేయవినా, గిట్ల కట్ చేయి. ఇంత దగ్గర కట్ చేస్తే వస్తున్నది, కొమ్మకు సపోర్ట్ అని ఉండాలి కదా. గా, ఉండు, ఉండుగా. ఇంతకు ముందు కూడా ఇంతే కట్ చేసింటాం అనమాట.
ఇది కాదు కట్ చేసింది.
అదే.
ఏ, ఇది ఉన్నది చూడు, ఇది.
యాలేదు.
ఇది రాలే.
కదా. చావులే, నీవే కరెక్ట్.
ఇప్పుడు ఇది కట్
నేను కట్ చేస్తారా?
ఒకటి నాన్న కట్ చేసింది కాబట్టి ఒకటి నువ్వా? పెట్టు.
ఇట్లా కొమ్మ వచ్చే తలక, ఇట్లా కొమ్మ వచ్చే కంటే ఇటు సైడ్కి వస్తే బాగా గుబుర్లు గుబుర్లు ఉంటుంది చెట్టు.
మనం కోరుకున్నట్టు
మాకే వస్తుంది. బాధ అవుతుంది ఇట్లా చెట్టు కట్ చేయాలంటే. అమ్మా. దీన్ని ఏమైనా అంటు కట్టుకుని కడదామా?
యా, అంటుకట్టు కట్టేది లేదు ఇంక, అంతే, అదే పెరగల్ల. ఇక ఇప్పుడు ఇది సైడ్ కొమ్మ వచ్చేది అనమాట. ఇది వస్తుందా అని మా కాన్ఫిడెంట్.
ఈడు కూడా వచ్చేదిగా, ఇది కూడా, ఇది కూడా కొమ్మే.
అవు, అవు, కొమ్మే, కొమ్మే.
ఈడు వచ్చేది, ఈడు వచ్చేదిగా.
అవన్నీ కొమ్మ. ఆ ఎరువు వేసిన దానికి ఏం దుమ్మని లేచా? ఈ ఎరువు వేసినప్పటి నుంచే ఇది. ఏ, అవలే. బాగా చూసావాడు చూడు, ఎన్ని మగ్గులు, అన్ని మగ్గులు వస్తున్నాయి. ఇట్లా పట్టుకో. గా ఒకటి, రెండు, రెండు, గా మూడు, గా నాలుగు.
ఇవైతే లేదు. అవి ఉండే.
నాకేం పర్లేదేమో.
ఇవి ఉండే, ఇవి ఈ మూడు అయితే ఉండింది. గిది, గిది అయితే ఈ పొద్దురే నేను అట్లా.
సో మొత్తానికైతే ఈ ఎరువు వేసినప్పటి నుంచే నాకు డౌట్ ఫ్రెండ్స్. కానీ భారతి కాదు, అప్పుడే వచ్చింది అంటుంది.
అవైతే అప్పుడే వచ్చింది వినా, గివైతే నిన్న మొన్న వచ్చేవి అంటున్నాను.
సరే, ఇలా అక్కడ పెట్టింది. ఓం నా బంగారు తల్లి. అమ్మ, అమ్మ. నిస్సమ్మ ఐరమ్మకి బూ తినిపిస్తుంది నా బంగారు తల్లి.
పోదామండి పోదామండి. బొగ్గు పట్టుకున్నది ఆడ.
ఏయ్ పరే బగ్గో
పడని పదమండి.
పండి ఇంటికి పండి.
ఓకే దారి పోదాం.
ఓ అమ్మయ్య పాప. సో ఫ్రెండ్స్ తర్వాత రోజు అనమాట. టైం వచ్చేసి ప్రస్తుతానికి 11:15 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఈరోజు ఆదివారము. సో ఫ్రిడ్జ్ మొయ్యే కొడక, ఫ్రిడ్జ్ మొయ్యి మొయ్యి. సో ఈరోజు వీళ్ళు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఫ్రెండ్స్ పిల్లలు ఇద్దరు. ఈ అమ్మ ఐరన్ మేడంతో అవతలమైన. ఓకే, ఇది వచ్చేసి మేము ఫస్ట్ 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 తెచ్చినప్పుడు తెచ్చినవి ఇవి.
ఫస్ట్ తెచ్చినవి ఇవి అవు.
అవును, దీంట్లో వైట్ కలర్ ఇంకా అదురుస్.
అయిపోయింది కదా అనుకుంటున్నాడు.
వైట్ కలర్ శారీ అయిపోయినాక చాలా మంది మళ్ళీ అడిగారు కానీ
అడుగులు లేకుండా తెచ్చే కాడ కూడా ఇంకా అందుకోసమనే లేకుండే అన్ని ఇవే కలర్లే ఉండే.
ఈ కలర్లు ఉండి కానీ వైట్ కలర్ లేకుండా మళ్ళీ
మరి ఇది ఇట్లా కలర్ వంగ కలర్ ఉండే, వైట్ లేకుండే. బాగుండదే.
బాగుండదు
చాలా రోజుల తర్వాత కట్టుకుంటే చీర ఫాదేపించుకుంటే
బేబీ. వద్దులేరా నాయన.
ఏం పోతురు.
సో చలో ఆన్సర్ చెప్పు, నువ్వు ప్రెగ్నెంటా ప్రెగ్నెంటా అని అడుగుతున్నారు కామెంట్స్లో. నేను డిలీట్ చేసుకుంటే వస్తున్నాను.
ప్రెగ్నెంట్ అయితే కాదండి అస్సలు. అది అట్లాంటిది ఏమన్నా ఉంటే మీతో ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. ఇంకొకటి, రెండు సిజరిన్ డెలివరీ కాబట్టి పొట్ట అనేది తగ్గలేదు అంతే. కొన్ని వీడియోలు చూపిస్తాడు వినోద్ ఎక్సర్సైజ్ చేసేటి పొట్ట తగ్గేటివి. నాకు అసలు ఇంట్లో పనే నాకు సరిపోతున్నది అనమాట. ఎక్సర్సైజ్ చేసాక అసలు టైమే ఉండదు. ఇంకా నిదానంతో చేస్తానులే వినోద్, పని ఉన్నది నాకు అనిపిస్తుంది.
సో ఈ షర్ట్ వచ్చేసి గ్లోరీ తెచ్చింది ఫ్రెండ్స్. ఇది ఒకసారి ఎట్లుందో నాకు కామెంట్ చేయండి. ఒకసారి బ్యాక్ కెమెరాతో తీరండి. ఇది
బాగుంది
బాగుంది బాగుంది.
బాగుంది. నీకు కడుపు వచ్చేది నువ్వు గమనించుకో, నాకు కడుపు నొప్పి అంటావు. నన్నైతే అసలుకి ఎన్ని మాట్లాడుతారు రోజులోనా, నువ్వు చూసుకో ఒకసారి.
ఇది కొంచెం టైట్ అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం.
కడుపు వచ్చిన దానికి కొంచెం టైట్ అవుతున్నది.
సో ఓకే, ఏదేమైనప్పటికీ చేతులు కిందుకున్నా అది హ్యాపీ. అన్ని టీషర్ట్లు అన్నీ ఇటు వరకు ఇటు వరకు ఉంటాయి, కానీ ఏం చేస్తావు యావ ఒకటి అని వేసుకుంటాను కానీ ఓకే
చర్చికి టైం అవుతుంది. పిల్ల
అరే బాగున్నది కానీ ఇంకా కొంచెం కిందకు ఉండి ఈడు ఉండాలిగా,
కడుపు కాడ కొంచెం టైట్ అది. వద్దులే, బాగుండలేదు.
ఈడు ఉండాలి.
ఇడి ఇడి అట్టే బాగుండదు, సాగుతుంది బట్ట.
ఇది ఇంకోటి సాగుతున్నది ఇట్లా అంతే. ఇది ఉతికితే ఎట్లా అవుతుందో మరి.
ఉతికితే ఏం కాదు, అది రఫ్ అండ్ టఫ్ ఉతికినా కూడా ఏం కాదు, బట్ట అట్టుంది.
వండర్ఫుల్.
మరి పదం పడు మరి.
చలో చర్చికి. సో ఈరోజు వచ్చేసి క్రిస్మస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది కదా.
ఆదివారం. ఏ వినోద్ చెప్పు వినోద్, ఇది ఈ సంవత్సరం లాస్ట్ ఆదివారము.
ఏది? ఎస్, నేను కూడా ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో ఏదో చూశాను నేను కూడా.
నేను పొద్దునే అంటే కదా వినోద్ ఈరోజు ఆరాధన ఇస్తారు, ఇది అంతలో వచ్చి ఈ సంవత్సరం లాస్ట్ ఆదివారం అని చెప్తున్నాను నీకు.
2025 సంవత్సరంలోన ఇదే లాస్ట్ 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 ఆదివారం ఫ్రెండ్స్.
లాస్ట్ ఆదివారం.
సో మనం పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆరోగ్యంగా తిని నడుస్తున్నాం, బ్రతుకుతున్నాము. సో దేవునికి thanks చెప్పుకొని ఇయర్కి బాయ్ బాయ్ చెప్పేద్దామండి ఇంకా. సో ఇంకొన్ని రోజులు ఉంటే, ఎన్ని 3 రోజులు 4 రోజులు, కొత్త సంవత్సరం 2026 సంవత్సరం.
3 రోజులు.
సో సూపర్ కదా. సో లాస్ట్ ఆదివారము 2025లో. ఇట్రా నాన్న, రామా నువ్వు రామా. సో లాస్ట్ ఆదివారము రెండు ఏం నాన్న దిగుతావా? ఏమో ఏమో అటు చూడండి, హాయ్ చెప్పండి. సో 2025 సంవత్సరంలో లాస్ట్ ఆదివారం ఫ్రెండ్స్. ఓకే, మొత్తానికైతే హ్యాపీ. సో అందరూ హ్యాపీగా సండేని సండే లాగా సెలబ్రేట్ చేసుకోండి. మేమైతే ఈరోజు చర్చికి వెళ్తున్నాం, ఎందుకంటే ఈరోజు ఆదివారం కాబట్టి. ఇంకోటి వచ్చేసి మా ఊర్లో ఒక 3 రోజులు మీటింగులు ఉంటాయన్నమాట పండుగ కర అయిపోయిన తర్వాత.
మా ఊర్లో మీటింగ్లు జరుగుతున్నాయి అన్నమాట.
సో ఆ 3 రోజులు ఒక రోజు నిన్న అయిపోయింది. సో ఈరోజు ఆదివారం కదా, ఈరోజు చర్చ్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ సాయంత్రం మీటింగ్ ఉంటుంది అనమాట.
సాయంత్రం.
సో ఈరోజు సాయంత్రం కూడా మీటింగ్ ఉంటుంది, పొద్దున్న చర్చి, సాయంత్రం మీటింగ్ అనమాట. మీటింగ్ మళ్ళీ రేపు కూడా ఉంటుంది. సో 3 రోజులు మీటింగ్.
రేపు లాస్ట్
సో ఇంక 3 రోజులు మీటింగ్ అయిపోయినప్పుడు మళ్ళీ వెంటనే జనవరి వస్తుంది.
జనవరి.
సో
మా అమ్మ ఫోన్ చేసిండే జనవరికి.
జనవరికి నేను పోవద్దనే అనలేను, నువ్వే పోవద్దంటే కదా, దానికి రానని చెప్తా అంటది. నేను చెప్తేనే
అవునులే మరి.
ఈ పాపని ఎత్తుకో, నాకు తనలాడుతుంది నా వద్ద.
దా
నువ్వు అమ్మ బిడ్డ అక్కడ బా.
పట్టుకో రా.
నేను
నిన్న రాత్రి ఫోన్ చేసిందా ఇటు రా. నిన్న రాత్రి మా అమ్మ ఫోన్ చేసిందా, అందరూ రేపే రండి పాప ఇంకా జనవరికి అని చెప్పారని. పిల్లలు వినోద్ నేను ఇంకా ఏమో వినోద్ కొంచెము సతాయిస్తున్నాడు, ఇంకా అంతలో వచ్చి నేను లేకుంటే ఇబ్బంది పడతానులే అని ఇంక నేనే రానని చెప్తున్నా.
నేనేం జతాయించలేను, ఫో అనుకున్నా నేను ఎక్కువ ఫో ఫో అంటే ఏమంటే తెలుసా, ఏంటి పంపంటావు నన్ను, నువ్వేం చేయాలనుకున్నావా నన్ను పంపించి ఇటు ఉల్టా మాట్లాడుతుంది. దానికే నన్ను పోతానంటే ఫో నేనే అంతే, నువ్వే ఏమనలేదు ఏమనలేదు అంటే ఎట్లా మాట్లాడినా ఇరికిస్తుంది భారతి. కాబట్టి అదనమాట. నేనైతే పోదాను, ఇప్పుడు కానీ పోతానంటే ఇప్పుడే ఎక్కించుకొని పోతాను ఇప్పుడే.
సర్లే ఇంకా రేపు ఎల్లుండి టైం ఉండదు కదా ఆలోచిస్తాం చెప్తే మరి.
మరి రానని ఇంటికి చెప్తూ ఆల్రెడీ మీ అమ్మకి రానని చెప్పి మళ్ళీ పోకూడదు, అది నేను చెప్పేది.
నీ ఇష్టం, నువ్వే కదా అనింది. ఇప్పుడు ఫోన్ అంటే కూడా ఇడిసి వస్తానంటివి కదా.
నువ్వు సిగ్గు లేకుండా పోతానంటే పో ఫారని చెప్పి.
నా పుట్టిల్లు నేను ఎప్పుడు అట్లా ఇబ్బంది పడనులే కానీ ఎప్పుడు పోయినా.
అనవసరం డబ్బుమని అనకూడదు మరి. వస్తాను నన్ను చెప్తానులే అమ్మా అనాలి, లేకుంటే నన్ను మాట్లాడనల్లా. నాకు అసలే అంత సబ్జెక్ట్ అవసరం లేదు ఫ్రెండ్స్, నన్ను వద్దని లేను.
వినోద్కి ఇస్తే ఫోన్ ఇంకా సర్లే అనిపిస్తుంది అంటాడు, ఏమంటాడు తెలియలే కానీ ఇట్లాంటి పిలిస్తే నా ఫస్ట్ నాకు చెప్తుంది, తర్వాతకి ఏదైనా ఆలోచిస్తే వినోద్ చెప్తాను. నేను నిర్ణయం తీసుకుంటే ఇంక రానని చెప్తాను నేను.
భారతి చాలా తెలివిగా మాట్లాడుతుంది కాబట్టి నేను ఇంకేం మాట్లాడదలుచుకోలేదు. నేను పోవద్దని లేను అంతే, అది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఆవ్ ఏం తిప్పి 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 మాట్లాడుతుంది.
ఏం మాట్లాడాలి? తిప్పి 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 తిప్పి. మరి ఫస్ట్ నువ్వు కాదు అనింది, నువ్వు పండుగలన్నీ అయిపోయిన తర్వాత పోయిస్తాం అనుకునేనే.
ఏమని పండగ పోమంటే పండుగలన్నీ అయిపోయినాక వేస్తుందంట.
మరి రా పదాం రా, నువ్వు కూడా వస్తే పోతాను, నువ్వు కూడా వస్తే పోతాను, నువ్వు కూడా వస్తే పోతాను, నువ్వు కూడా వస్తే పోతాను.
ఎనిలే పండగ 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 వేరంటే ఒక లెక్క ఉంటుంది. పండగలన్నీ అయిపోయినాక నన్ను కొట్టకూడదులే నువ్వు.
మరి నువ్వు కూడా వస్తే పోతాను రా పదాం రా, రానంటాడు. ఈ ఆడవుతాను, ఇద్దరు కలిసి బాగుంటే చాలు కదా అనిపించారు.
రానంటాడు
మరి రా పదాం రా, రా
నేను రాను.
మరి నాన్న కూడా ఫాను.
అది మొత్తానికైతే కనుక అది ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చర్చికి బయలుదేరుతున్నాం భారత.
ఇంకా ఈ
నువ్వేమి దయ్యంలా కెంటికలు ఇడుచుకొని ఉండవునే,
జడ వేసుకున్నాను మరి చల్లగా నెత్తి చల్లగా కొంచెంసేపు ఆరినప్పుడు నాకు ముక్కు పడిచం పడుతుంది.
మరి వేసుకునాల్సి ఉంటివే.
ఇంకా ఐరది నాది ఒక్కటే మ్యాచింగ్ అది పాపకు చూస్తే లేకుండా అందుకోసమనే ఎట్లా ఒకటి
అస్సలు మ్యాచింగే లేదు నన్ను అడిగితే. ఇంకా నిస్సమిది ఐరమిది లైట్గా కొంచెం
నా ఐరమ్మది రైట్గా చిగ్గి లేదా, ఇది రెడ్ కలర్, నాకు రెడ్ కలర్ లేవు ఇక్కడ.
అది కానీ మ్యాచింగా.
మరి ఏమనుకునేవే అని తీసి బాగున్నాయి డ్రెస్ చూపి నాయనకి, చూపి నాయనకి నానా.
సరేలే ఓమే అవమ్మ భలే ఉండదు, సూపర్.
చర్చి పోదామండి, బాయ్ పోదాం పండి. ఇంకా నేను జడేసుకుంటాను ఉండండి.
ఇట్లా చూతురా వినో నా వెంట్రుకలు ఎట్లా రాలిపోయాను అంటుంది
దువ్వుతేనేగా ఇంకా దువ్వానగా ఇది ఇంకా దేనిగా.
బేబీ. ఈ లెక్కన ఒక సంవత్సరం లోపు నేను ఎత్తి బోడుగుండా అవుతుంది బేబీ. ఎందుకు అంత దారుణంగా ఊడిపోతుందా ఏమన్నా ఆలోచిస్తున్నావా మరి?
ఏ విన్నది ఏవో ఆలోచనలు కానీ ఈ మధ్య మరి ఎక్కువైపోయి రాలేదు.
ఆ తీరుగా అన్నట్టు ఊడిపోతే ఇంకంతే.
అదే కదా ఉండేదే స్వల్పగా వినోదు.
మీ అమ్మూరులో ఉన్నప్పుడు ఏం వాడుతుంటావు నెత్తికి?
యమ్నూరులో ఉన్నప్పుడు సబ్బే
ఏం సబ్బు?
అది అప్పుడు వస్తున్న వినోద్ సబ్బు, కూల్ సబ్బు అని నిమ్మకాయలు వేసి ఉంటుంది, ఇంతలా ఉంటుంది సబ్బు. ఇప్పుడు లేదా సబ్బు అసలుకి అది అదేమి అసలు అమ్మనే అమ్మలేదు.
ఓ సరేలే.
ఇటుకొచ్చినాకే షాంపూ వాడడం, నేను పెళ్ళైనాకే నెత్తికి షాంపూ వాడడం.
నీకు సరిపోయలేదు అన్నప్పుడు ఇంటికి వాడతావు?
ఈ నీళ్ళు కొంటడం లేదు, పేరుతున్నాయి సబ్బు.
సపరేట్ నీళ్ళు తీసుకొస్తాను ఎమ్నూరు నుంచి ఇంక అంతే మరి.